Hello hi friends, welcome back to my YouTube channel. Sarathchandra భూమికి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి అని అంటాడు. ఇప్పుడే వస్తున్నాను నాన్న అని భూమి వెంటనే ఆటోలో శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతుంది. సంతోషంగా వెళ్ళిన భూమిని శరత్చంద్ర అయితే నిన్ను నా కూతురుగా ఒప్పుకుంటే నీకు సంతోషమా అని అంటాడు. దానికి భూమి అయితే సంబరం నాన్న నాకు అని చెప్తుంది. అయితే నేను చెప్పినట్టు చేస్తావా అని అనడంతో భూమి చెప్పండి నాన్న చేస్తాను అంటుంది. నా పెద్ద కొడుకు గగన్ తలకొరివి పెట్టలేదు, కనీసం పిండ ప్రదానమైన తన చేతుల మీద జరిపించండి అని నా చెల్లెలకు కేపీ చెప్పాడంట. నువ్వే ఎలాగైనా మీ ఆయన్ని గగన్ ఒప్పించి నచ్చచెప్తావో ఆ కార్యం నిర్వర్తించే బాధ్యత నీదే, అప్పుడు నా కూతురుగా నువ్వు అవుతావు అని శరత్చంద్ర చెప్పడంతో అక్కడున్న భూమి అయితే షాక్కు గురవుతుంది. పక్కనే ఉన్న అపూర్వ అయితే సంతోషంగా భూమి వైపు చూస్తుంది.